ఈరోజు కలెక్షన్ ఏంటండి?
నమస్తే అండి. రఘువంశీ ఫ్యాషన్ అంటే ఎండాకాలం వస్తే జనం అంతా మన షాప్కి వస్తారు. కొత్త కలెక్షన్స్ రేటు తక్కువలో అందుబాటులో ఇస్తాం. ప్యూర్ హండ్రెడ్ బై కాటన్ కేవలం మూడు వందల అరవై రూపాయలు. మూడు వందల అరవై రూపాయలు ప్యూర్ కాటన్ అండి. చీరా జాకెట్ violet colour, mehndi colour, ash colour, dark black combination, digital print, చిక్కు కలర్ మీద డిజిటల్ ప్రింట్, మెహందీ కలర్లో మళ్ళీ డార్క్ టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాడు. ప్రతిదీ క్యాట్లాగ్తో సహా చూపిస్తున్నాండి. దీని పేరు డబల్ కాటన్ అంటారండి. డబల్ కాటన్ అంటే నైస్గా చిక్కగా ఉండదు, క్లాత్ పాడైపోదు, గ్యారంటీ క్వాలిటీ. రత్నావళి కలరు, ఇటిరాయ్ కలర్ అండి, leafy pattern, digital print colour combination, dark రత్నావళి, పింక్, బేబీ పింక్, దుచ్చే కలరు, బ్రౌన్ కలరు, ఇటిరాయ్ కలర్లో గంధపు కలర్ షేడ్, డార్క్ టమోటా రాణి కలరు. సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి చక్కటి అవకాశం అండి. ఐదు వందల యాభై రూపాయలు ఈజీగా అమ్మొచ్చు, కానీ మనం హోల్సేల్గా ఇచ్చేది మూడు వందల అరవై రూపాయలు. బ్రాండెడ్ కంపెనీ, వీడియోలో పెట్టింది అంటే ఫిక్స్డ్ రేట్ అండి, బార్గింగ్ ఉండదు. చీరా జాకెట్ విత్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇస్తాడు. ఇది చూస్తానికి టెన్ పట్టి కాటన్ స్టైల్లో ఉంటుంది. కింద చిన్న హాఫ్ ఇంచ్ జెరీ బార్డర్ ఇస్తాడు, అది కూడా నూలు దారంతో చాలా నైస్గా ఉంటుంది. హండ్రెడ్ బై కాటన్, ఓకేనా? స్టాక్ రెడీగా ఉందండి. అమ్మటానికి హోల్సేల్గా కావాలంటే పది, ఇరవై, యాభై, వంద అట్లా హోల్సేల్గా కావాలా, ఎక్కువ బల్క్లో తీసుకుంటా అంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి మూడు వందల అరవై రూపాయలు, గ్యారంటీ క్వాలిటీ. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు స్టాక్ రెడీగా ఉందండి. అమ్మటానికి కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి. Lavender colour madam, lavender colour, dark cement black combination, పిస్తా గ్రీన్ మీద colour maroon combination, lavender colour lines లాగా ఇచ్చాడండి డిజిటల్ ప్రింట్, బ్రిక్ ఇటిరాయ్ కలర్లో చిన్న చిన్న బాందిని పూల డిజైన్ లాగా ఇచ్చాడు.
ఓకేనండి.
పెసరంగు షేడ్కి వచ్చి చిన్న పూల డిజైన్, చాలా నీట్గా వివరంగా క్యాట్లాగ్తో సహా చూపిస్తున్నాను. దుప్చాయ్ కలర్, గోల్డ్ స్పాట్ కలర్ మీద నెమ్మళ్ళు, చిన్న చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ అండి, చాలా చక్కగా ఉంది. కింద పావురాల డిజైన్ ఇచ్చాడు. షుబూరి డిజిటల్ ప్రింట్ చాలా క్లాస్ ఉంది. ఈ రేటు పొరపాటు కూడా రాదండి. లైట్ లెవెండర్ కలర్ మీద డార్క్ వైలెట్ కాంబినేషన్, పిస్తా గ్రీన్. జాబ్ చేసే వాళ్ళు, టీచర్లు, ఉద్యోగస్తులు ఎవరైనా తీసుకోండి, గ్యారంటీ క్వాలిటీ, డబుల్ కాటన్, మూడు వందల అరవై రూపాయలు. ఇవి ఏడు వందల రూపాయలు అమ్ముతారు బయట రిటైల్ షాపులు, ఏడు వందలు అమ్ముతారు. ఆ శారీస్ ఇస్తున్నా. గంధపు కలర్ షేడు, నేరేడు పండు, dark cement colour, lavender colour shade mix అండి. స్టాక్ రెడీగా ఉంది. ఎవరికి ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఇస్తాను. పది ఇరవై అట్లా ఆర్డర్ పెట్టుకోండి, వాళ్ళకి తగ్గించేస్తున్నా మూడు వందల అరవై రూపాయలు.
మూడు అరవై.
మూడు వందల అరవై, అది కూడా రీసేల్ కస్టమర్లకి అమ్ముకోవడానికి. వీడియోలో వివరంగా పెడుతున్నాను, మళ్ళీ ఫోటోలు పెట్టండి అంటే నేను పెట్టలేను అది, ఎందుకంటే ఆపకుండా ఫోన్లు వస్తున్నాయి. దూరాభారం నుంచి షాప్ విజిట్ చేస్తున్నారు, చక్కగా ఫెసిలిటీ ఇస్తున్నా. కాటన్ చీరల రేట్లు తగ్గినాయండి ఈ సంవత్సరం. రేట్లు తగ్గటం వల్ల మేము కూడా రేట్లు తగ్గించేసి చీరకు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు రేట్లు తగ్గినాయి.
ఓకేనండి.
మనం కూడా రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నాం. పోయిన సంవత్సరం ఇది నాలుగు వందల పాతిక నాలుగు వందల యాభై అమ్మారు. ఆ క్వాలిటీని ఇంకా చిక్కటి క్వాలిటీ ఇచ్చాడు. ఇది కేవలం మూడు వందల అరవై రూపాయలు.
మూడు అరవై.
క్వాలిటీ మీరు పట్టుకుని చెప్పండి మేడం, ఎలా ఉందో శారీ పట్టుకుని చెప్పండి. ప్యూర్ కాటనా కాదు అది, హండ్రెడ్ బై కాటన్.
ప్యూర్ కాటన్
చీర చేయటే కదా నేను జీవించేది. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ బ్లౌజ్, క్యాట్లాగ్ ఫొటోస్.
చీరా జాకెట్.
ముప్పై చీరలు కలిపి ఓ బ్యాగ్ వస్తుందండి.
ముప్పై చీరలు తీసుకోవాలా?
ముప్పై చీరలు బ్యాగ్ వస్తుంది. అన్న నీ కొనలే ఉన్న చిన్నవాళ్ళం మేము అంటే పది పది అట్లా ఇస్తా. ఈ రకం ఓ పది, ఇంకో రకం ఓ పది అట్లా చక్కగా కొద్దిగా ఆర్డర్ పెట్టుకోండి. సరుకు వచ్చాక బాగుంటే కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకోండి. మన షాపులో కాటన్ చీరలు వెల్ నోటెడ్ అండి. రెండు వందల ముప్పై, రెండు వందల అరవై, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల యాభై, ఇక్కడ నుంచి ఐదు వందల యాభై వరకు రెడీగా ఉంటాయి. మల్మల్ cotton, malai cotton, ikat cotton, Pochampally cotton, daily wear cotton ఎక్కువగా ఉంటాయి. షాపు విజిట్ చేయండి. మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేస్తే మీకు కంటిన్యూగా ఎండాకాలం మొత్తం అప్డేట్లో ఇస్తా. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం మీకు. రెండు వందల ముప్పై రూపాయలండి. ప్యూర్ కాటన్ ఐదున్నర మీటర్ ఓన్లీ శారీ, బ్లౌజ్ లేకుండా డైలీ వేర్ కాటన్ అంటారు. ఇవన్నీ మనకి బాంబే నుంచి వస్తాయి. సూపర్ ఉంటాయండి. ఇరవై ఐదు చీరల బండిలు వస్తుంది. ఇరవై ఐదు చీరల బండిలు హోల్సేల్గా అమ్ముకోవడానికి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి రెండు వందల ముప్పై రూపాయలు చొప్పున హోల్సేల్గా ఇస్తున్నామండి. ఒక్కొక్క డిజైన్కి రెండు రెండు చీరలు వస్తాయి. చాలా వివరంగా నిదానంగా చెప్తున్నాను. కాఫీ కలరు, ఎమరాడ పచ్చ ఒక డిజైన్ అండి. మామిడి పిందెలతో కలర్స్ కలర్స్గా ఉన్నాయి. చిన్న పువ్వుల డిజైన్, శంకు డిజైన్లా మామిడి పిందెలను ఇంకొక డిజైన్, ఇటిరాయి కలరు, డార్క్ రత్నావళి కలరు బాగున్నాయి కదా. బ్లూ కలరు, డార్క్ తేనె colour combination, cement colour, mehndi colour, ఎమరాడ పచ్చ రాణి కలరు, మెరూన్ కలరు, గాజు వన్నె కలరు, సంపంగి రంగు రత్నావళి కలరు, బచ్చల పండు డార్క్ బ్లూ కలర్ మ్యాచింగ్, నెమిలి బింజం కలరు, మెరూన్ కలరు. చూడండి ఒక్కొక్క డిజైన్కి రెండు రెండు చీరలు చక్కగా వస్తున్నాయి. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటా అంటే కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. ప్యూర్ కాటన్ అండి, ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదు, పక్కా గ్యారంటీ. గడప దాటితే కాటన్ చీరలు ఎవరు గ్యారంటీ చెప్పను, కానీ రఘువంశీ ఫ్యాషన్స్ వాళ్ళు మాత్రం పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. ఐదున్నర metre pure hundred by cotton. Sir అపార్ట్మెంట్లు అమ్ముతామండి, కొంచెం మంచి క్వాలిటీలు కావాలా, మాకు ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంప్లాయీస్ అంటే వాళ్ళు కూడా ఇష్టపడి తీసుకెళ్ళొచ్చండి. ఇది ఎంత వరకు అమ్మచ్చు అంటే నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు అమ్మచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ, నైస్గా స్మూత్గా సాఫ్ట్గా ఇచ్చాడు. గంజి కూడా పెట్టక్కర్లేదండి, చాలా నీట్గా నైస్గా ఇచ్చాడు. బాగున్నాయి కదండి డిజైన్స్ కూడా, మంచి మంచి డిజైన్స్ మీ ముందు తీసుకొస్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. బాంబే కాటను ఐదున్నర మీటర్ చీర ఓన్లీ శారీ అండి. మన కాన్సెప్ట్ అంతా పది చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు, వంద చీరలు హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకుంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. సూపర్ సూపర్ డిజైన్ అండి, ప్రతి డిజైన్ బాగుంది. అన్నిట్లో ఎండాకాలం అంటే ఎవరు మిస్ అవ్వరు. స్టాక్ ఫ్రెష్గా నీట్గా వచ్చిన డిజైన్లు కూడా. మల్మల్ కాటన్ అంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి. మా షాప్లోనే స్పెషల్ ఐటమ్, ప్రతి సమ్మర్కి తెప్పిస్తా. రేట్లు తగ్గటం వల్ల అందరూ కొనుక్కుంటున్నారు. ఐదు వందల యాభై రూపాయలు అమ్మే చీరని వంద రూపాయలు తగ్గిందండి చీరకి, నాలుగు వందల యాభైకి ఇస్తున్నా.
మల్మల్ కాటన్, కాటన్ కాదండి, కాటన్ హెవీ హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ. ఐరన్ కానీ స్క్రాచ్ కానీ అంటే గంజి కానీ ఇస్త్రీ కానీ పెట్టే పని ఉండదు. కానీ చిక్కటి కాటన్, ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదండి. ఇది స్పెషల్ అంటే కలర్ చార్ట్ చూడండి ఎన్ని ఉన్నాయో మేడం. ఇవి బాక్సులో వస్తాయండి, బాక్స్ ఐటమ్ బాక్సులో వస్తాయి.
బాక్స్ ఐటమ్.
ఒక బాక్స్ కి ఇరవై చీరలు వస్తాయి. ప్రతిదీ ఇట్లా క్యాట్లాగ్ వస్తాయండి. ప్రతిదీ ప్రతి చీరకి ఇట్లా క్యాట్లాగ్ ఫోటోలు వస్తాయి. ఇట్లా ఫోటోలు వస్తే నేను క్లియర్ గా చూపిస్తాను మీకు. ఆ, మీకు చక్కటి కలర్స్, కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో. యాష్ కలర్ బ్లౌజ్ కూడా రెండు వందల రూపాయలు చేసిద్దండి, నూట యాభై రూపాయలు మినిమం చేసిద్ది బ్లౌజ్. ఐదున్నర మీటర్ చీర, డిజిటల్ ప్రింట్, గులాబీలు, చిన్న చిన్న పేస్టల్ కలర్స్, సిమెంట్ కలర్ మీద టమోటా కలర్, బిస్కెట్ కలర్ చూడండి. నెక్స్ట్ చూడండి మేడం గారు, బిస్కెట్ కలరు, గోధుమ కలరు, స్కిన్ షేడ్, పిస్తా గ్రీను, దూప్చాయ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ మ్యాచ్. చిలకపచ్చ shade, lavender colour, dark bottle green, మెంతి కలర్ అంటారండి, హనీ కలరు, పింక్ గులాబీ కలరు. ఒక్క నిమిషం కొద్ది జూమ్ చేసి చూడండి, దగ్గరికి రండి మేడం, ఇట్లా వచ్చేసి కొద్ది దగ్గర జూమ్ చేసి చూడండి. బ్రౌన్ కలర్ అండి, అన్ని గులాబీలతో డిజిటల్ ప్రింట్ లో పేస్టల్ కలర్స్ తో ఇచ్చాడు. ఆ లైట్ సీ గ్రీన్, టమోటా రాణి కలర్, టమోటా కలర్ కి యాష్ బార్డర్, గోల్డ్ కలర్, పిస్తా గ్రీన్, చిలకపచ్చ షేడ్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంది. ఎమరాడ పచ్చ, లక్స్ గ్రీన్, చిక్కు colour, dark sky blue colour, dark blue colour, sky blue colour, lemon yellow colour అండి. ప్రతి చీర బాగుందండి. ఇరవై కలర్స్, ఇరవై డిజైన్లు. ఏమంటే ఇరవై చీరలు మేము కొనలేమండి, కొద్దిగా చిన్న బేరం మాదంటే పది చీరలు అవకాశం ఇస్తా, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడిద్ది, ఇంకా పది మందికి ఉపయోగపడిద్ది. ఐదు వందల యాభై రూపాయలు హోల్సేల్ అమ్మే మల్మల్ కాటన్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. బాగున్నాయి కదండి, కలర్ఫుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి.
నాలుగు యాభై. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ బాగున్నాయి.
స్టాక్ రెడీగా వచ్చింది. ప్రతి ఇరవై చీరలు కలిపి బాక్స్ లో వస్తాయి. లకాని బ్రాండెడ్ అండి మేడం, ఒక్కసారి ఇటు చూడండి మేడం. కలరు, చిక్కు కలరు, పిస్తా గ్రీను, డార్క్ కోరా కలరు, బేబీ పింక్ చూడండి, లక్స్ గ్రీను, గోల్డ్ కలరు, మెంతి కలరు, టమోటా రాణి కలరు, లావెండర్ కలరు, చిలకపచ్చ, సీ గ్రీను, నేరేడు పండు, సిమెంట్ కలరు, చిక్కు కలరు సూపర్ ఉందండి. యాష్ కలర్ కాంబినేషను, కనకాంబరం మ్యాచింగ్ అన్ని బాగున్నాయండి. సిమెంట్ కలరు, ఇది గాజు ఉన్న colour, sky blue dark matching, Lux green dark matching. ఎన్ని కలర్స్ అండి, అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయి. అమ్మటానికి హోల్సేల్ గా కావాలంటే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఈ సంవత్సరం కాటన్ చీరలు రేటు తగ్గటం వల్ల అందరూ కొనుక్కుంటున్నారు. ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళకి రేట్లు తగ్గినాయి, క్లాత్ బాగుంది, లకానీ బ్రాండెడ్ క్వాలిటీ. మళ్ళీ కాటన్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే కాటన్ అండి. ఇది హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. లబ్ధి బ్రాండెడ్ అండి. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ బ్లౌజు. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ కాన్సెప్ట్ ఇస్తాడు. పదిహేను డిజైన్లు, పదిహేను కలర్స్ వస్తాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటామండి ఇట్లా హోల్సేల్గా కావాలంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. సింగిల్గా కావాలంటే సింగిల్ రేట్ వేరే ఉంటుంది. బాగున్నాయి కదండి కలర్స్ కూడా.
ఇవన్నీ బాంబే నుంచి వస్తే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. మలై కాటన్, ప్యూర్ కాటన్. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటే ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క కలర్ చొప్పున పదహారు చీరలు వస్తాయండి. ఒక్కొక్క కలర్ చొప్పున పదహారు కలర్స్ వస్తాయి. పదహారు కలర్స్, పదహారు డిజైన్లు. ఏ చీరైనా సరే ఐదు వందల యాభై రూపాయలు. మీరు బ్రాండ్ కంపెనీ కనుక్కొని షాపు విజిట్ చేయండి. ఎంపీ బ్రాండ్, ఇదిగోండి మేడం, ఎంపీ బ్రాండ్ ఐదు వందల యాభై రూపాయలది ఫ్యాక్టరీ నుంచి వస్తే కేవలం మూడు వందలకి ఇస్తున్నాం చీరా jacket. Beautiful colours, beautiful designs అండి. ఆడవాళ్ళందరూ ఇష్టపడే డిజైన్లు, మన ఆంధ్ర టేస్ట్. కలర్స్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో. మన షాపు పక్కా హోల్సేల్ అండి. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, చిన్న చిన్న బేరగాళ్ళకి, అన్న మాది షాప్ అన్న కొద్దిగా లక్ష రూపాయల దాకా కూడా కొంటా ఉన్న వాళ్ళకి కూడా చక్కటి అవకాశం. బిల్లు రేట్లకే వీళ్ళ షాపుల్లో అమ్ముతారు. పదహారు డిజైన్లు, పదహారు కలర్స్ అండి. ఎవ్వరు మిస్ అవద్దు. మీరు బ్రాండెడ్ కంపెనీ బాంబే నుంచి వస్తుంది, M P branded, super super quality అండి. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ ఏ చీర అయినా సరే మూడు వందల రూపాయలు. బాగున్నాయి కదా. Number of colours, number of డిజైన్లతో మేము ముందుకు వచ్చా. టమోటా కలరు, బ్లూ కలరు, గంధపు colour, coffee colour, gold spot, blue colour, dark matching అన్ని super super colour combination. Quality కూడా చాలా నైస్గా, స్మూత్గా, సాఫ్ట్గా ఉంది. ఉద్యోగస్తులు కూడా ఇష్టపడే క్వాలిటీలు అనమాట. ఆరు వందల యాభై, ఆరు వందలు కూడా అమ్మచ్చండి. అలాంటి కలెక్షన్ ఇస్తున్నా. బండిల్ వైజ్గా అమ్ముతామండి. ఇది పక్కా హోల్సేల్, సింగిల్ సింగిల్గా అమ్మరు. బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కొత్త స్టాక్ అండి. ఇప్పుడే వచ్చిన స్టాకు, న్యూ లాట్ అనమాట. కలంకారీ డిజైన్లు, డిజిటల్ ప్రింటు, అన్ని హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది. శారీస్ కూడా తక్కువ బడ్జెట్లో మీకు అందుబాటులో ఇస్తా, చక్కగా అమ్ముకోండి. పెట్టుబడి తక్కువతో మంచి లాభం వస్తుంది. రేట్ అయితే మెన్షన్ చేయండి. ఎవరు వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. మీకు ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. తక్కువ బడ్జెట్ అండి. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ చూడండి. డిజిటల్ ప్రింట్, హ్యాండ్ పెయింటింగ్ ఎంత బాగున్నాయో. లేపాక్షి డిజైన్లో చిన్న చిన్న నెమళ్ళతో, చిన్న గులాబ్ పూలతో, కమలం పూలతో ఇట్లా చూడండి, ముద్ద మందారం పూల టైప్ ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి డిజైన్కి సెట్ వైజ్గా ఐదు ఐదు చీరలు వస్తాయండి. సెట్ వైజ్ అమ్ముతాం, సింగిల్స్ అయితే అమ్మం. సింగిల్స్ దయచేసి ఇబ్బంది పెట్టద్దు. హోల్సేల్గా తీసుకొని తక్కువ పెట్టుబడి అండి. తక్కువ పెట్టుబడి మంచి ప్రాఫిట్ వస్తుంది. Pure hundred by cotton. Job చేసేవాళ్ళు, టీచర్లు కానీ, డైలీ వేర్ కానీ, రీసేల్ కస్టమర్ల కోసమే మనం ఈ వీడియో పెడుతున్నామండి. సార్ కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటామండి, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అన్న వాళ్ళకి కూడా మంచి లాభాలు వచ్చేయడం. మీకు సూరత్లో కార్ఖానాల్లో ఎక్కడైతే ఇస్తారో రేటు అదే రేటు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తాం మనం. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. చాలా చక్కగా వివరంగా ప్రతి డిజైన్ని మీకు వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, మిస్ అవ్వద్దు. స్టాక్ కొత్త స్టాక్ అండి. Pure hundred by cotton, limited limited stock అండి. కేవలం వంద చీరే ఉన్నాయి. చక్కగా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ బ్లౌజ్ ఉందా లేదని చెప్పి డౌట్ పడతారు. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ జాకెట్, ప్యూర్ కాటన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ స్టాక్ ఇప్పుడే దిగిందండి, కొత్త స్టాకు.